Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన నవరాత్రి సాంగ్ అండి. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములో దాల్చింది, నవరూపములో దాల్చింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములో దాల్చింది. బాల త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది, శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది, పంచశిరములు దాల్చింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యాబుద్ధులు వసగింది, విద్యాబుద్ధులు వసగింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిగా నిలచింది, అస్త్రశస్త్రములు పట్టింది, అస్త్రశస్త్రములు పట్టింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసుర మర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది, నవదినములు పోరాడింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మని నిరతం కొలిచెదము, అమ్మను నిరతము కొలిచెదము, అమ్మను నిరతము కొలిచెదము. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. Durga Mata vachindhi, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది.